గోల్డ్ లోన్ ఇచ్చే ప్రైవేట్ సంస్థల బంగారం పెడితే మోసాలైతున్నాయి, బంగారాన్ని మాయం చేస్తుర్రు, వడ్డీ ఎక్కువేస్తుర్రు అని సర్కారు బ్యాంకుల బంగారం కుదబెట్టి లోన్లు తీసుకుంటే ఎసోంటి డోకా ఉండదని నమ్మికతోటి చాలా మంది బంగారాన్ని సర్కారు బ్యాంకులలోనే కుదబెట్టి లోన్లు తీసుకుంటారు. కానీ నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు బ్యాంకులో పెట్టిన బంగారానికి కూడా భరోసా లేకుండా పోయింది. కష్టపడ్డ సొమ్ము తీసుకొని నోట్లే మట్టి కొడితే కడుపు ఎంత రగిలిపోతుంది ఎవరికైనా. పాపం ఇగో గివిలో కూడా గట్నే ఉన్నది వాళ్ళ గోస.
నమ్మితిరా సిద్ధ అంటే ముంచితిరా ముద్ద అన్నట్టు అయింది కదా గీ వీళ్ళ పరిస్థితి. వరంగల్ జిల్లా రాయపర్తి ఎస్బీఐ బ్యాంకుల నిరుడు నవంబర్ పంతొమ్మిది తారీఖు నాడు దొంగలు పడి బ్యాంకుల కస్టమర్లు కుదబెట్టుకున్న పంతొమ్మిది కిలోల బంగారాన్ని దోసుకొని పోయిర్రు. ఇక పోలీసు వాళ్ళు అందులోకెళ్ళి రెండున్నర కిలోల బంగారాన్ని దొరకబట్టి రికవరీ చేసిర్రు. ఇంకా పదహారున్నర కిలోల బంగారం జాడ లేకుండా అయింది ఇప్పటిదాకా. అయితే బ్యాంకుల బంగారం కుదబెట్టి లోన్లు తీసుకున్న వాళ్ళంతా పరిశాన్ అవుతున్నారు. మీ పైసలు మీకు కడతాం, మా బంగారం మాకు ఇయ్యరు అని ఐదు నెలల సంది బ్యాంకు చుట్టూ తిరుగుతున్నారట. అయితే బ్యాంకులో దొంగతనం అయినాడు బ్యాంకు వాళ్ళు ఉండి మీ బంగారానికి మాది గ్యారంటీ, పైసలు అంటే పైసలు ఇస్తాం, బంగారం అంటే బంగారం ఇస్తామని అప్పుడు మతపరిచ్చిరట. ఇప్పుడు పోయి అడుగుతేనేమో మాట మార్చిరట. అంతేనా భువనా?
నవంబర్ పద్దెనిమిదో తారీఖు పోయింది బంగారం. ఒక గురిజ కూడా వేస్ట్ కాకుండా మీకు అన్ని కట్టిస్తా అన్నాడు. ఇవాళనేమో తరుగు తీస్తాడు.
అయ్యో ఇప్పుడు ఏమంటారే మరి?
వ్యవసాయం చేసి పంట పండించి బంగారం సంపాదించుకున్నాం. ఆ బంగారం తెచ్చి బ్యాంకులో పెడితే దొంగల పాలు చేసారు. అలా మాదేమైనా తప్పు ఉందా?
అదట కథ. బ్యాంకులో మినిమం బ్యాలెన్స్ లేదంటేనే ఫైన్ వసూలు చేస్తారు బ్యాంకు వాళ్ళు. క్రెడిట్ కార్డు పైసలు కట్టుడు ఒక్కరోజు ఆలస్యం అయితే డబుల్కు త్రిబుల్ వసూలు చేస్తారు. వాళ్ళదైతే సోమవారం, మందిదైతే మంగళవారం అన్నట్టు చేస్తే ఎట్లా? మా సొమ్ములు మాకు పడేయరని బ్యాంకు వాళ్ళని ఇట్లా నిలదీస్తున్నారు.
ఇయ్యాల మాకు మా బంగారం మాకు ఎట్టి పరిస్థితులల్లో ఇయ్యాలి.
వాళ్ళకు రావాల్సిన బాకీలను తలుపులు కూడా వీక్కొని మరీ వసూలు చేసుకునే బ్యాంకు వాళ్ళు పబ్లిక్ ఇవ్వవలసిన సొమ్మును మాత్రం ఇచ్చేటందుకు ఎందుకు ఇట్లా తాత్సారం చేస్తున్నారని మండిపడుతున్నారు బాధితులు. మరి చూడాలి ఇక ఏం చేస్తారో.